Rarandoi Ammamma Intiki మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు మనము జీడిపప్పు పాకం తయారు చేద్దాం ఈజీగా. ఆ స్వీట్ షాపుల దగ్గర క్యూలు కట్టి స్వీట్లు దొరక్క అల్లాటం, ఆ స్వీట్ ఇది మాత్రం ఖచ్చితంగా గ్యారంటీగా చెబుతున్నాను, స్వీట్ షాపులో కంటే అద్దరిపోయే టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఇట్ట తయారు చేసుకోండి. దీనికోసం నేను కేజీ జీడిపప్పులు తీసుకున్నాను. కేజీకి 650 గ్రాములు బెల్లం వేసాను. పాకం కదా, మనం ఇట్ట అచ్చులాగా పొయ్యాలి, అందుకని మీరు ముప్పావు కిలో అయినా వేసుకోవచ్చు. నాకైతే ఇది సరిపోయిద్ది, 650 గ్రాములు వేసాను నేను. ఇంకొక 100 గ్రాములైనా ఎక్కువ వేసుకోవచ్చు మీరు. ఇంక ఇప్పుడు వీటిని వాళ్ళు ఇంతే చేస్తారు కాబట్టి కొంచెం మెత్తగా ఉంటాయి. మనము ఎలాంటి ఫ్రై పాన్లో వేసి ఆయిల్ గీలు ఏమి లేకుండా సన్న సెగ మీద కొంచెం సేపు వేయించుదాం. ఇప్పుడు మనం ఈ జీడిపప్పులు ఫ్రై పాన్లో పోసి ఇట్ట పట్టుకుంటే వేడిగా వచ్చిందాకంటే ఇంకా పాకం వేసినా కూడా కరకరలాడుతా బాగా టేస్టీగా ఉంటుంది. అందుకని సెగ సిమ్లో పెట్టి ఇలా వేయించుదాం డ్రైగా. ఇప్పుడు ఇవి చక్కగా వేగిపోయినాయి, భలే కరకరలాడుతా. నేను ఈ పాన్లోనే ఎందుకు వేసుకోమన్నానంటే, ఈ ఫ్రై పాన్లో అయితే అడుగు అంటకుండా ఎక్కడ చొక్కా మచ్చ లేకుండా చక్కగా వేగుతాయి అన్నమాట. భలే సూపర్గా కరకరలాడుతా బాగుంటాయి. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి, ఇంకా మిగిలినవి కూడా ఇలానే వేయించుదాం. కూడా పోసేసి అలానే వేయించుదాం. ఇవి కూడా వేగేసరికి మనం బెల్లం కొట్టి పక్క పొయ్యి మీద పెట్టి కరిగిద్దాం. బెల్లంలో కొంచెం నీళ్లు పోసాను, మూత పెట్టి సెగ సిమ్లో ఉంచి బెల్లాన్ని కరిగిద్దాం. ఇప్పుడు ఈ బెల్లం కరిగింది, పొయ్యి ఆర్పి ఫిల్టర్ వేరే బాండీలోకి ఫిల్టర్ చేసి పాకం పడదాం. పాకాన్ని బెల్లం కరిగింది కదా, కరిగిన బెల్లాన్ని ఫిల్టర్ చేసుకుందాం. ఇలాగా చేసిన తర్వాత పాకం పట్టుకుందాం. పాకం పోయటానికి మనం 2 ప్లేట్లకి నెయ్యి రాసుకొని రెడీగా పెట్టుకున్నాం. పాకము మనము పాకం పట్టిన ప్రతిసారి నీళ్ళల్లో వేసి చూడవసరం లేదు. మీకు నేను చూపిస్తా, అది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ నేను చూపించినాక మీకు నీళ్ళల్లో వేసి చూపిస్తాను, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు అది గుర్తుపెట్టుకుంటే చాలు. చూడండి, దీన్ని రెప్పేయటం అంటారు. ఈ పాకం వస్తే అరిసెల పాకం వచ్చినట్టు. ఇంకా దీనికంటే ఇంకా కొంచెం ముదురు పాకం రావాలి మన జీడిపప్పు పాకానికి. ఇప్పుడు మనం జీడిపప్పు పాకానికి కరెక్ట్ పాకం వచ్చింది. ఇది కొంచెం మీకు నేను తర్వాత చూపిస్తాను. ఇప్పుడు మనం దీనిలోకి పప్పులు పోసేసుకుందాం. పోసేసి చక్కగా తిప్పేద్దాం. పాకం టేస్ట్గా రావాలంటే కొంచెం ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. ఇంక ఇప్పుడు దీన్ని చక్కగా కలిపేసి ప్లేట్లలోకి తీసేసుకుందాం. ఇప్పుడు ప్లేట్లోకి పోసేసుకుందాం ఇలాగా.
పోసి చక్కగా సర్దేస్తా. మంచి టేస్టీగా కరకరలాడుతా అద్దరిపోయే జీడిపప్పు పాకు రెడీ. ఇక దీన్ని ఒక అరగంట ఆగిన తర్వాత, ఇప్పుడైనా వచ్చేస్తుంది, అరగంట ఆగిన తర్వాత తీద్దాము, అప్పుడు కూడా చూద్దాం. చూడండి పాకం ఎలా అంటే ఫట్టుమని ఇది గట్టి ఇరిగిపోవాలన్నమాట. అట్టంటే అది గట్ట ఇరిగిపోవాలి. అట్ట విరిగినప్పుడే మీకు సూపర్గా పాకం కరకరలాడుతా చాలా బాగుంటుంది. జీడిపప్పు పాకమే కదా, వేరుశనగ పప్పుల పాకం అయినా అలానే చేసుకోండి, అదిరిపోయిద్ది. ఇది కొంచెం ఆరిన తర్వాత చూద్దాం. చూడండి మన జీడిపప్పు పాకం ఎంత సూపర్గా ఉందో, ఇది చక్కగా ఆరిపోయింది. మీ ఇష్టం వచ్చిన సైజులో ముక్కలు ఇరగ తీసుకోండి. కట్ చేస్తే మళ్ళీ జీడిపప్పులన్నీ కట్ అయిపోతాయి, అందుకని తుంచుకుంటే సరిపోయిద్ది. ఇదిగో చూడండి ఎంత సూపర్గా వచ్చిందో. అసలు ఈ టేస్ట్ షాపులో ఏ స్వీట్కైనా షాపులో కొన్ని భలే ఉంటాయి, కానీ ఈ జీడిపప్పు పాకం మాత్రం మనం చేసుకున్న స్వీట్ టేస్ట్ షాపులో రానే రాదు. నేను ఖచ్చితంగా గ్యారంటీగా చెబుతున్నా, అంత సూపర్ ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, అదిరిపోయిద్ది.